నమస్తే, welcome to Hit TV. రోజు ఉదయాన్నే లేచి టిఫిన్ చేసి ఆఫీస్లకు వెళ్దామనే టైంలో Uber or Rapido compulsory. In case own vehicle లేకపోతే rapido are Uber, Ola లాంటివి చాలా వరకు డైలీ, ముఖ్యంగా వర్కింగ్ ఉమెన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కలిసి కూడా చాలా వరకు ఊబర్ are ర్యాపిడోని ప్రిఫర్ చేసి ఆఫీస్లోకి వెళ్తుంటారు. సో రేపటి నుంచి అంటే ఏదైతే శనివారం ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఉదయం 6 గంటల నుంచి 12 గంటలు, మధ్యాహ్నం 12 గంటల వరకు అయితే ఊబర్ మరియు ర్యాపిడో సమ్మెలు నిర్వహిస్తున్నారు. సో ఎందుకు, ఏంటి, మరి రేపు ఆఫీస్కి మేము ఎలా వెళ్ళాలి అని అనుకుంటున్నారు కదా. ఎస్, మనం ఒక్కసారి చూసేద్దాము అసలు ఎందుకు సమ్మె చేస్తున్నారు, అసలు గవర్నమెంట్కి అపోజిట్గా ఎందుకు చేస్తున్నారు, ఒక్కసారి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే to Shri Nitin Gadkari, Honourable Minister for Road Transport and Highways, Government of India. And ఎవరైతే దీనికి సంబంధించి అంటే దేశవ్యాప్తంగా కేవలం తెలంగాణ రాష్ట్రమే కాకుండా దేశవ్యాప్తంగా ఓవరాల్ ఇండియాకి సంబంధించి వీళ్ళు ఈ సమ్మెని నిర్వహించడం అయితే జరుగుతుందని కూడా చెప్పొచ్చు. సో మరీ ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఎవరైతే రోడ్ ట్రాన్స్పోర్ట్ ఆఫీసర్ అంటే మినిస్టర్ ఎవరైతే ఉన్నారో మినిస్టర్కి సంబంధించి శ్రీ నితిన్ గడ్కరీ మరియు తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి రోడ్డు రవాణా సంక్షేమ శాఖ మంత్రి శ్రీ పొన్నం ప్రభాకర్ గారికి కూడా ఈ ఉత్తరంలో వాళ్ళు రాయడం అయితే జరిగింది. సార్ ఒక్కసారి చూసే ప్రయత్నం చేద్దాము. సో వీళ్ళకి సంబంధించి అయితే demanded for government notified minimum base fares for app based transport services all India break down. So respected sirs, we wish to bring to your urgent and attention to pending and resolved issues faced by app-based transport workers across India, and including drivers and riders associated with Ola, Uber, Rapido, Porter and other aggregated platforms operating autos, cabs and bike taxis. So దీనికి సంబంధించి దాదాపుగా ఎన్నో ఏళ్ల నుంచి అంటే మనం ముఖ్యంగా చూసుకున్నట్లయితే చాలా వరకు హైదరాబాద్కి సంబంధించి చాలా వరకు పెద్ద ఎత్తున ర్యాపిడోస్, ఊబర్స్ అనేది కూడా చాలా వరకు అవసరం ఉన్న సిచ్యువేషన్స్. సో ప్రస్తుతం అయితే ఏదైతే భారత్ టాక్సీ అని వస్తుందో దాన్ని బేస్ చేసుకొని ఈ సమ్మెలు నిర్వహిస్తున్నట్టుగా మనకి ఇక్కడ తెలుస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే వేలాది మంది ఊబర్ మరియు ర్యాపిడోని బేస్ చేసుకొని వాళ్ళ బ్రతుకుని కొనసాగిస్తున్నారు, వాళ్ళ ఫ్యామిలీలను పోషించుకుంటున్నారు. సో ఇదే సమయానికి బేస్ చేసుకొని ప్రస్తుతం ఇప్పుడు భారత్ టాక్సీ అనేది రావడంతో వీళ్ళ ఏదైతే వృత్తి ఉందో వాళ్ళపైన డిపెండ్ అవుతుందో, వీళ్ళపైన డిమాండ్ పడుతూ, వీళ్ళపైన ప్రెషర్ పడుతూ వాళ్ళ వ్యాపారం ఎక్కడ దెబ్బతింటుందో, వాళ్ళకు వాళ్ళ పొట్టికూట ఎక్కడ లాస్ అయిపోతాము అని చెప్పేసి వాళ్ళు ఈ నిరసనలకు, ఈ సమ్మెలకైతే రేపటి రోజు వాళ్ళు సమ్మెలో నిర్వహించడం అయితే జరిగింది. సో చాలా వరకు ఈ యొక్క ఆలోచించిన అంశం అనే చెప్పొచ్చు. ఎందుకంటే ఒకవైపు ర్యాపిడోస్, ఊబర్స్ వాళ్ళు ఎక్కువ ధరలు పెంచిన నేపథ్యంలో కూడా ఒక్కసారి ఇలా లేస్తూ మరో 2-3 మినిట్స్లో ఒక్కసారి తగ్గుతుంది, మరి ఒక్కసారి మళ్ళీ పెరుగుతున్న సిచ్యువేషన్స్. ఎందుకంటే ర్యాపిడో, ఊబర్, ఓలా ఈ మూడు కూడా చాలా వరకు రేట్లు ఎక్కువగా ఉన్న సిచ్యువేషన్స్ కనిపిస్తున్న పరిస్థితిలో భారత్ ట్యాక్సీ అనేది వచ్చింది. సో ఈ భారత్ ట్యాక్సీకి సంబంధించి అందులో రేటు తక్కువ ఉన్న అండ్ ఆల్సో క్వాలిటీ డ్రైవింగ్లో కావచ్చు, సేఫ్టీ సెక్యూర్గా అందులో ఉన్నప్పటికీ కూడా ఈ భారత్ ట్యాక్సీ వస్తే ఖచ్చితంగా మాపై భారం పడుతుంది, మా బ్రతుకులు మేము ఎలా బ్రతకాలి, మా కుటుంబాలను మేము ఎలా పోషించుకోవాలని చెప్పేసి అయితే ఈ ఊబర్, ర్యాపిడో డ్రైవర్లందరూ కూడా రేపు సమ్మెలు నిర్వహిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మరి ముఖ్యంగా రేపు సమ్మెలే ఇది ఒక్కటే కాకుండా చాలా వరకు ఏదైతే మాకు ట్యాక్సెస్ పెంచాలి అండ్ ఆల్సో మాకున్న ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో వాటిపైన కూడా ప్రభుత్వం ప్రత్యేక దృష్టి పెట్టాలి అని చెప్పేసి మంత్రి పొన్నం ప్రభాకర్కి మరియు ఎవరైతే దేశవ్యాప్తంగా ఉన్న నితిన్ గడ్కరీకి సంబంధించి వీళ్ళిద్దరికీ లేఖ రాయడం అయితే జరిగింది డ్రైవర్స్ అంతా కూడా. సో చాలా వరకు మరి రేపు ఎలాంటి సిచ్యువేషన్స్ జరుగుతాయి, ఎందుకంటే ఇప్పుడున్న సమాజంలో చాలా వరకు ఓన్ వెహికల్ ఉన్నప్పటికీ కూడా ముఖ్యంగా వర్కింగ్ ఉమెన్కి కావచ్చు, లేకపోతే ఎవరైనా సరే స్టూడెంట్స్కి కూడా చాలా వరకు ఊబర్, ర్యాపిడో, ఓలా, ఊబర్ చాలా వరకు ఇవే నడుస్తూనే ఉంటాయి. ఎందుకంటే వీటిలో వెళ్తేనే వాళ్ళు సేఫ్గా అనుకొని ఒక 2-3 మినిట్స్లో రైడ్ కన్ఫర్మ్ చేసుకొని తొందరగా వెళ్ళిపోవచ్చు. ఇప్పుడు ఒకవేళ ఈ ఊబర్, ర్యాపిడో కాకుండా బయట అంటే వేరే మొత్తం ఎంగేజ్ తీసుకోవాలంటే కూడా చాలా వరకు ఆటోల డిమాండ్ ఎక్కువైపోయింది. ఎందుకంటే తెలంగాణలో ముఖ్యంగా కంపేర్ చేసుకుంటే మాత్రం ఫ్రీ బస్ అనేది ఎక్కువగా అబ్బాయిల పైన ఎఫెక్ట్ చూపిస్తున్న పరిస్థితి. ఈ ఫ్రీ బస్ వల్ల చాలా వరకు ఎవరైనా సరే అటు మెన్ ముఖ్యంగా పురుషులు చాలా వరకు ఊబర్, ర్యాపిడోలని ప్రిఫర్ చేసుకుంటూ వాళ్ళు వెళ్తున్న సిచ్యువేషన్స్. ఒక్కసారిగా ఫ్రీ బస్ ఎఫెక్ట్ అనేది వీళ్ళపైన పడడంతో వీళ్ళు కూడా చాలా వరకు ఛార్జెస్ పెంచిన సిచ్యువేషన్స్ కనిపిస్తున్నాయి. సో ఇప్పుడు భారత్ ట్యాక్సీ రావడంతో దీనివల్ల వీళ్ళకి ఎక్కడ అదైపోతుంది అండ్ ఆల్సో వీళ్ళకి ఎక్కువ ప్రాబ్లమ్స్ ఇదైపోతాయి అని చెప్పేసి ట్యాక్సెస్ పెంచాలి, ఖచ్చితంగా ఏవైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో అవన్నీ కూడా సాల్వ్ చేయాలి అని చెప్పేసి అయితే వాళ్ళు డ్రైవర్లు రేపు నిరసనలు సమ్మెలు చేస్తున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది. మరి ఒకసారి మనం చూసే ప్రయత్నం చేద్దాము అసలు ఏ విధంగా చాలా వరకు immediate notification of minimum base fare for central and state governments and transport service. ఎందుకంటే చాలా వరకు పెద్ద ఎత్తున 2025కు సంబంధించి అటు ఫ్రీ బస్ అప్పటి నుంచి కూడా చాలా వరకు ఇబ్బందులు ఎదుర్కొన్న పరిస్థితి కావచ్చు. ఎందుకంటే ఫ్రీ బస్ ఎఫెక్ట్ వల్ల ఇటు అమ్మాయిలకు, వర్కింగ్ ఉమెన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి, వృద్ధులకి అండ్ ఆల్సో ఇప్పుడు ఎవరైతే చాలా వరకు ఎమర్జెన్సీ సిచ్యువేషన్స్ లో ఉన్నారో వాళ్ళందరికీ కూడా చాలా వరకు ఫ్రీ బస్ ఎఫెక్ట్ అనేది ఎక్కువగా కనిపిస్తున్న పరిస్థితి. సో దీనివల్ల ర్యాపిడో, ఊబర్ ప్రిఫరెన్స్ అనేది ఎక్కువగా పెరిగిపోయింది. సో ఒక్కసారిగా వాళ్ళు ఛార్జెస్ పెంచడంతో ఇటు భారత్ ట్యాక్సీ రావడంతో ఇవన్నీ కూడా ఇప్పుడు ఊబర్, ఓలో వాళ్ళ డ్రైవర్స్ పైన ఎఫెక్ట్ చూపడంతో చాలా వరకు పెద్ద ఎత్తున నిరసనలు అనేవి రేపు చేపట్టాల్సిన సిచ్యువేషన్స్ కనిపిస్తున్నాయి. మరి చూడాలి రేపు ఏ విధంగా ఈ నిరసనలు అనేవి కొనసాగుతుంటాయి. మరి గవర్నమెంట్ వీళ్ళు ఇచ్చిన ఇమీడియట్ నోటిఫికేషన్స్ కి కావచ్చు, లేకపోతే వాళ్ళు ఇచ్చిన లేఖకు రెస్పాండ్ అవుతుందా లేదా. ఒకవేళ తెలంగాణలో రెస్పాండ్ అయిన నేపథ్యంలో మరి దేశవ్యాప్తంగా ఎవరైతే నితిన్ గడ్కరీకి సంబంధించి మినిస్టర్ రెస్పాండ్ అవుతారా, మరి ఏ విధంగా గవర్నమెంట్ వీళ్ళకి సపోర్ట్ చేస్తుంది అనేది కూడా చూడాల్సి ఉన్న పరిస్థితి కనిపిస్తుంది.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.